తెలుగు రాష్ట్రాల్లో దేవీ శరన్నవరాత్రులు వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ప్రధాన ఆలయాల్లో అమ్మవారు రోజుకొక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. నవరాత్రుల సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఉత్సవాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. అమ్మలగన్న యమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ కొలువైన ఇంద్రకీలాద్రిలో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రి మహోత్సవాల వేళ భక్తులతో కిటకిటలాడుతోంది. నేడు దుర్గమ్మ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. లలితా త్రిపుర సుందరీదేవికి స్వర్ణ కిరీటం, స్వర్ణాభరణాలు, కంఠాభరణాలు, అభయహస్తాలతో అలంకరించారు. పంచదశాక్షరి మంత్రానికి అధిదేవతగా, శ్రీచక్ర అధిష్టాన దేవతగా లలిత త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులను కటాక్షిస్తున్నారు. చెరుకుగడ, విల్లు, పాశము, అంకుశము ధరించి లక్ష్మీదేవి, సరస్వతీదేవి కుడియడమలు సేవలందిస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తున్నారు. శరన్నవరాత్రులు మొదలై నాలుగో రోజుకు చేరుకోవడం, దీంతోపాటు ఆదివారం కావడంతో భక్తులు భారీగా దర్శనానికి తరలివస్తున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. ఇంద్రకీలాద్రి దిగువన వినాయక ఆలయం వద్ద నుంచి క్యూలైన్లో భక్తులున్నారు. అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ ఘాట్ రోడ్డు మీదుగా వెళ్లి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇక పాసుల జారీకి ప్రత్యేక యాప్తో పాటు సమన్వయ అధికారులను ఏర్పాటు చేసింది దేవస్థానం. ఈ నెల మూడవ తేదీ నుంచి విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా ఉత్సవాలు మొదలయ్యాయి. ఉత్సవాలు ఈ నెల పన్నెండు వరకు కొనసాగనున్నాయి. మొదటి రోజు దుర్గమ్మ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో దర్శనమిచ్చారు. రెండో రోజు గాయత్రీ దేవిగా అలంకరించారు. ఇవాళ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తున్న అమ్మవారు రేపు ఐదో రోజు మహాచండీ దేవిగా దర్శనమివ్వనున్నారు. రేపు సింహవాహనం, ఖడ్గం, కంఠాభరణాలు, కర్ణాభరణాలు, హస్తాలు ధరించి భక్తులకు దర్శనమిస్తారు. ఇంద్రకీలాద్రి కొండపై అమ్మవారు స్వయంభూగా వెలిసిందని చెప్తుంటారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయంలో ఎన్నో ఏళ్లుగా ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. జగన్మాతను దర్శించుకునేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. అలాగే నవరాత్రి ఉత్సవాల్లో చివరి ఘట్టంగా ఏటా నిర్వహించే కనకదుర్గమ్మ తెప్పోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. ప్రకాశం బ్యారేజీ వద్ద ఉత్సవమూర్తుల నదీ విహారం తరువాత ఇంద్రకీలాద్రిపై ఉత్సవాలు ముగుస్తాయి. Bureau report, Doordarshan news.